At? From the pastors. You hypocrites. You know better than that. I'm not angry. But something inside of me stirring. God's been thoroughly identified among you.
ఎక్కడి నుండి ఆయన సిలువేయబడ్డాడు? సంఘ కాపరుల నుండి. వేషధారులారా, దానికంటే మీకు బాగా తెలుసు. నేను కోప్పట్టలేదు, కానీ ఏదో నాలో నుండి రేపుచున్నది. దేవుడు క్షుణ్ణంగా మీ మధ్య గుర్తింపబడ్డాడు.
Where did he get his spears at in his side? Where did he get his pierces? On Calvary. Where does he get it today? In the pulpit. Where did they come from? Jerusalem. Where did they come from? The denomination.
ఆయన ప్రక్కకు ఎక్కడి నుండి ఈట్లు వచ్చాయి? ఆయన ఎక్కడి నుండి ఈ పోట్లను పొందాడు? కల్వరి మీద. ఈ రోజున ఆయన వాటిని ఎక్కడి నుండి పొందుతాడు? వేదిక మీద. వారు ఎక్కడి నుండి వచ్చారు? యెరూషలేము. వారు ఎక్కడి నుండి వస్తారు? సంఘశాఖ.
The ones who claim to love Him. That's who did it. That's who does it today. His second Calvary, where He receives His pierces against the Word. That's what pierces Him. Who is He? He's the Word. He is the Word. Where's it pierce the hardest from? The pulpit. In the holy places. Just like it was then.
ఆయన్ను ప్రేమించున్నామని చెప్పుకుని వారు వారే దాన్ని చేశారు. ఈ రోజున దాన్ని చేసేవారు వారే. ఆయన యొక్క రెండవ కల్వరి వాక్యమునకు వ్యతిరేకంగా ఎక్కడి నుండి ఆయన పోట్లను పొందాడు? అదే ఆయనను పొడుచున్నది. ఆయన ఎవరు? ఆయన వాక్యమై ఉన్నాడు. ఆయన వాక్యమై ఉన్నాడు. ఎక్కడి నుండి ఆయన అతి కఠినంగా పొడవబడ్డాడు? వేదిక, పరిశుద్ధ స్థలముల్లో, సరిగ్గా అప్పుడు అది ఉండినట్లుగానే.
I've got a right to indict this generation. I got a right to do it as a minister of the gospel of Jesus Christ with His signs and proving that He is God. I got a right to bring indictment against this generation.
ఈ తరంపై నేరారోపణ చేయుటకు నేను హక్కును కలిగి ఉన్నాను. యేసుక్రీస్తు యొక్క సువార్త సేవకుడిగా ఆయన సూచక్రియలతో ఆయన దేవుడై ఉన్నాడని రుజువు చేస్తూ దాన్ని చేయుటకు నేను హక్కును కలిగి ఉన్నాను. ఈ తరం మీదకు వ్యతిరేకంగా నేరారోపణ తెచ్చుటకు నేను హక్కును కలిగి ఉన్నాను.
Because his hardest spear points has been right from the pulpit where they criticized and said, don't go out to hear that stuff. That's of the devil. Right in the place that's supposed to love Him.
కారణము, తిన్నగా వేదికల మీద నుండి ఆయన అతి కఠినమైన ఈటపోట్లను ఆయన కలిగి ఉన్నాడు. వారు దాన్ని విమర్శించి అన్నారు, మీరు ఆ సరుకును వినటానికి వెళ్ళవద్దు, అది దెయ్యమై ఉన్నది. తిన్నగా ఆయనను ప్రేమించవలసిన స్థలములలో.
And the very signs that Jesus said would take place. The Word of God is sharper than a two-edged sword, a discerner of the thoughts of the intents of the heart. And it's called the devil. Where from? The pulpits. The holy places.
యేసు చెప్పిన సూచనలే సంభవిస్తాయి. దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఖడ్గం కంటే వాడి అయినది. వాక్యము హృదయాలోచనలను తలంపులను వివేచిస్తుంది. దాన్ని దెయ్యమని పిలిచారు. ఎక్కడి నుండి? వేదికల మీద నుండి, పరిశుద్ధ స్థలములపై నుండి పిలిచారు.
Oh, God, how can He look down? Just mercy, that's all grace. We can't do Nothing else but head for judgment. We're already there.
ఓ దేవా, ఆయన ఎలా చూడకుండా ఉండగలడు? కేవలం కనికరము, అంత మట్టుకే. తీర్పుకు ముందు వెళ్ళుడు తప్ప మనం ఏమీ చేయలేము. మనం ఇదివరకే తీర్పులో ఉన్నాము.
Think of it. His hardest pierces comes from the pulpit. That's where his new Calvary's at. They crucify him, the Word, at the pulpit. That's right. How? How do they do it? By their forms of godliness. Exactly.
దాన్ని ఆలోచించండి. ఆయనకు అతి కఠినమైన పోట్లు వేదిక నుండి వస్తున్నాయి. అక్కడే ఆయన కొత్త కలవరనొద్ద ఉన్నది. వారు ఆయన్ను, వాక్యమును వేదికనొద్ద సిలువ వేస్తున్నారు. అది సత్యము. ఎలా వారు దాన్ని చేస్తారు? వారు దైవభక్తి యొక్క రూపముల ద్వారా. అది ఖచ్చితంగా.
Crowned from the audience, the scoffers. He's got a new crown of thorns. Scoffers pierced from the pulpit. Crowned by the scoffers. Is he crucified again afresh?
అపహాసకుల ద్వారా ఆయన శ్రోతల నుండి కిరీటం పెట్టబడ్డాడు. ఒక క్రొత్త ముళ్ళ కిరీటమును ఆయన పొందాడు. అపహాసకులు వేదిక నుండి పొడవబడ్డాడు. అపహాసకుల ద్వారా కిరీటం పెట్టబడ్డాడు. ఆయన మరలా కొత్తగా సిలువ వేయబడ్డాడు.
Striped by man-made creeds. Teachers of denomination against His Word. They stripe it. Shame, condemn it.
మానవ కల్పితమైన ఆచారముల ద్వారా చీల్చివేయబడ్డాడు. వాక్యమునకు వ్యతిరేకమైన ఉపదేశకులు వారు దాన్ని చించివేశారు. అవమానముతో దాన్ని ఖండించారు.
Jesus said, in vain they worship me. In vain. Don't do no good. Who do they worship? They worship that same God. They was worshiping that same God at His first crucifixion. And it was vain worship.
యేసన్నాడు, వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తారు. వ్యర్థంగా అది ఏ మేలు చేయదు. వారు ఎవరిని ఆరాధిస్తారు? వారు అదే దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆయన మొదటి సిలువనొద్ద వారు అదే దేవుణ్ణి ఆరాధించుండిరి. అది వ్యర్థమైన ఆరాధన.
It's the same thing today. In vain they build these denominations. In vain they build these seminaries. In vain they have these creeds. Teaching for doctrine the commandments of man and denying the Word of God.
ఈ రోజున అది అదే కార్యమయ్యున్నది. వారు వ్యర్థంగా ఈ సంఘశాఖలను నిర్మించున్నారు. వారు వ్యర్థంగా ఈ వేదాంత పాఠశాలలను నిర్మించున్నారు. వ్యర్థముగా వారి సిద్ధాంతములను కలిగి ఉన్నారు. వారు మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా బోధిస్తూ దేవుని వాక్యమును నిరాకరించున్నారు. ఆయన వాక్యమును నిరాకరిస్తూ మనుషుల సిద్ధాంతములను బోధించున్నారు.
You're guilty of crucifying the Prince of Life. Teaching man's doctrines for His Word. In vain they worship me. Striped, pierced, crowned.
జీవాధిపతిని సిలువ వేసినందుకు వారు దోషులై ఉన్నారు. వారు వ్యర్థంగా నన్ను ఆరాధిస్తారు. ఆయనను చించి పొడిచి కిరీటం పెట్టారు.
When you see that go down the street, some of you ladies with long hair say, she's old-fashioned, isn't she? Remember! That's scoffers.
That's a crown that you're wearing. God said it was your glory. Wear it with pride. Hallelujah.
స్త్రీలైన మీరు కొందరు పొడవైన వెంట్రుకలతో వీధి గుండా వెడుతున్నప్పుడు వారంటారు, ఆమె పాతకాలపు మనిషి కాదా? గుర్తుంచుకోండి, వారే అపహాసకులు. ఆ కిరీటమునే నీవు ధరించున్నావు, అది నీ యొక్క మహిమయ్య ఉన్నదని దేవుడు చెప్పాడు. గర్వముగా వాటిని కలిగి ఉండండి. హల్లెలూయా.
Wear it with pride. You would wear a crown of thorns for your Lord. Wear it with pride. Don't be ashamed. He said so. No matter what these Jezebel says today, what these imposters standing in the pulpit, crucifiers of Christ, no matter what they say, you wear it with pride. God said so. You keep it.
గర్వముగా వాటిని కలిగి ఉండుము. ప్రభువు కొరకు ముళ్ళ కిరీటము ధరించి ఉన్నట్లుగా ధైర్యముగా వాటిని కలిగి ఉండుము. సిగ్గుపడవద్దు. ఆయన ఆ రీతిగా చెప్పాడు. ఈ దినం యొక్క యెజెబెలు ఏమి చెప్పినా లెక్క చేయవద్దు. వేదిక మీద నటించేవారు, క్రీస్తును సిలువేయవారు ఏమి చెప్పినను లెక్కాదు. పొడవైన వెంట్రుకలను కలిగి ఉండుము. దేవుడు ఆ రీతిగా చెప్పాడు. నీవు దాన్ని పాటించుము.
Crowned with scoffers again, thorns, pierced from the pulpit with creeds. He got a new Golgotha. Where they take him to? These robed choirs, short-wearing women, bobbed-haired, painted face, singing in the choir like angels with talents.
మరలా అపహాసకులు వేదిక మీద నుండి ఆచారములతో గుర్చుచున్నవారు ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన క్రొత్త గొల్గోతాను కలిగి ఉన్నాడు. వారు ఆయన్ని ఎక్కడికి తీసుకుని వెళ్లారు? అంగీలు ధరించిన పాఠకుల మేళము, పొట్టుబట్టలు ధరించిన స్త్రీలు, జుట్టు కత్తిరించుకున్న స్త్రీలు, ముఖమునకు రంగులు వేసుకున్న స్త్రీలు తలాంతులతో పాఠకుల మేళములో దూతల వలె పాడుచున్నారు.
That's his new Golgotha. Just modern stripteases, protected by a law like it's Sodom and Gomorrah. You see a little female dog go down the street at certain times, there's not a male dog will even go out where she's at. Let a certain thing happen, and every one of them will run after her. There's something happened to her, you know why?
అది ఆయన కొత్త గొల్గోతా. సరిగ్గా సొదొమ గొమొర్రాల వలె కామాతురతను కనపరుచుచు బట్టలను తీసివేయుచున్న స్త్రీలు, వీరిని చట్టము కాపాడుచున్నది. మీరు చూడండి, ఒక ఆడుకుక్క వీధి గుండా వెళుచున్నప్పుడు కొన్ని సమయములలో ఆమె ఉన్న చోటి కనీసము మగ కుక్క బయటికి వెళ్ళదు. ఏదైనా ఒకటి సంభవించనీయండి, వారిలో ప్రతి ఒక్కరూ ఆమె వెంబడి పరిగెత్తారు. అక్కడ ఆమెకు ఏదో సంభవించింది. ఎందుకో మీకు తెలుసా?
Watch these women take off their clothes before you go down the street. Don't tell me it ain't the same thing. It's an identification. Don't condemn the man. But they're protected by Sodom law. Not Lord, I say it's lawful for them to be out there.
ఎందుకు ఈ స్త్రీలు బట్టలను తొలగించి వీధుల వెంబడి వెళుతున్నారు? అది అదే కార్యము కాదని నాకు చెప్పవద్దు. అది ఒక గుర్తయ్యున్నది. పురుషులను ఖండించవద్దు. కాని వారు సొదొమ చట్టం కింద భద్రపరచబడ్డారు. వారు అలాగు బయట ఉండుట అన్యాయమని అది తప్పక చెప్పాలి.
And preachers in the pulpit ought to have petticoats instead of the clergy coat. Standing Out there and will permit it and ashamed to speak against it because their denomination will put them out. You crucify to the congregation the Word of God which says it's an abomination for a woman to wear a garment that pertains to the man.
బోధకులు సేవకులు కోట్లకు బదులుగా చిన్న కోట్లు ధరించాలి. అక్కడ నిలబడి దాన్ని అనుమతించుట, దానికి వ్యతిరేకంగా మాట్లాడటం గూర్చి సిగ్గుపడుట. కారణమేమనగా వారి సంఘ శాఖ వారిని బయటికి విసిరివేస్తుంది. పురుషుడు ధరించు వస్త్రములను స్త్రీ ధరించరాదని చెప్పు దేవుని వాక్యమును మీరు సంఘమునకు సిలువ వేయుచున్నారు.
I condemn the thing. I accuse it of crucifying the Word of God before the people. Bobbed-haired women, short wearing in the crown, stand up in the choir.
నేను దీన్ని ఖండించున్నాను. నేను ప్రజలకు దేవుని యొక్క వాక్యమును సిలువ వేయుచున్నందుకు నేను దాన్ని నిందించున్నాను. జుట్టు కత్తిరించుకున్న స్త్రీలు పొట్టిబట్టలు ధరించుట మరియు కిరీటము పాటల మేళములో పైకి నిలబడుచున్నది.
Somebody said to me today, some woman asked me, said, well, where do you think you'd find? I said, if the Lord asked me to pick a dozen out of the world, I'd be scared to death.
మొన్నటి దినమున ఎవరో కొందరు స్త్రీలు నన్ను అడిగి ఉన్నారు. వారన్నారు, బాగుంది, నీవు వాటిని ఎక్కడ కనుగొంటావని తలస్తావు? నేనన్నాను, లోకములోనివి. వాటిలో నుండి ఒక డజన్ ఏరమని ప్రభువు నన్ను అడిగితే నేను మరణమగునంతగా భయపడతాను.
When by the discernment of the Spirit, stand there and watch them and stand like that and see them things over the dirty, filthy, low-down cigarette suckers out there carrying on like that and standing in a robe choir and sing in that condition and let the audience see and they say, well, if she can do it, I can too. Our Christian life is a life of holiness and purity.
వివేచనాత్మ ద్వారా అక్కడ నిలబడి వారిని గమనిస్తున్నాను. అలా నిలబడి వారి మీద ఉన్న వస్తువులను చూస్తున్నాను. మురికి, రోత, దిగజారిన వారు, సిగరెట్లు పీల్చేవారు అక్కడ అలా ముందు కొనసాగుతున్నారు. అంగీలు ధరించిన పాటల మేళములో ఆ స్థితిలో ఉండి పాడటమా? శ్రోతలు వారిని చూడనిమ్ము. వారంటారు, బాగుంది, ఆమె దాన్ని చేయగలిగినట్లయితే నేను కూడా దాన్ని చేస్తాను. ఒక క్రైస్తవ జీవితము శుద్ధమైన, నిష్కపటమైన, పరిశుద్ధమైన జీవితమై ఉన్నది.
I indict them in the name of Jesus Christ for their filth and dirt. They have brought the gospel to a disgrace. And those who try to hold it are called fanatics. Call that's old-fashioned nonsense. I indict them in the name of Jesus Christ.
వారి మురికిని బట్టి, వారి రోతను బట్టి యేసుక్రీస్తు నామంలో నేను వారిపై నేరారోపణ చేస్తాను. వారు సువార్తకు అపకీర్తి తెచ్చి ఉన్నారు. దాన్ని కలిగి ఉండుటకు ప్రయత్నించిన వారిని పిచ్చివారని పిలిచారు. అది పాతకాలపు వారు అని పిలుస్తున్నారు. బుద్ధిహీనత. యేసుక్రీస్తు నామంలో నేను వారిపై నేరారోపణ చేస్తాను.
Just modern stripteases on the street, singing choirs, cigarette smoking, tell dirty jokes, 3 or 4 husbands after the sixth one.
And then sing in the choir because they got a voice.
కేవలము వీధులలో అధునాతన నగ్న ప్రదర్శకులు పాటల మేడములో పాడుచున్నారు. సిగరెట్లు కాల్చేవారు, మురికి సరసోక్తులు చెప్పేవారు, ముగ్గురు లేక నలుగురు భర్తలు గలవారు మరియు ఆరో భర్త తరువాత అప్పుడు వారికి మంచి స్వరమున్నందున పాటల మేళంలో పాడతారు.
You poor intellectual, spiritual deprived, rejected upon your own grounds. You read the same Bible any other man can read, but you've turned down the Spirit of God. So the Bible said you'd be given over to a strong delusion to believe a lie and be damned by it.
ఆత్మ సంబంధంగా నష్టపోయిన వాడా, ఆత్మ సంబంధమైన దరిద్రుడా, నీ సొంత ఆధారములపై నీవు తిరస్కరించబడ్డావు. ఏ ఇతర మనిషి చదివినట్లుగానే నీవును అదే బైబిల్ చదువుతావు. కానీ దేవుని ఆత్మను నీవు తిరస్కరించావు. చివరికి బైబిల్ చెప్పినదేమనగా నీవు అబద్ధమును నమ్మి దాని ద్వారా నాశనం చేయబడినట్లుగా మోసము చేయు శక్తికి నీవు అప్పగించబడతావు.
You actually believe that you're right, and the Bible says that you'd believe it and be damned by the same lie that you believe to be the truth.
నీవు సరి అయి ఉన్నావని దాన్ని నమ్ముతావని బైబిల్ చెప్పింది. మరియు అదే అబద్ధమును సత్యముగా నమ్మి నీవు నాశనం చేయబడతావు.
Therefore, I indict you by the Word of God. You're teaching the people an error and crucifying the principles of Christ, of holiness and life. Above, a person might walk out on the street and be a different person.
అందుచేత దేవుని వాక్యం ద్వారా నేను నీపై నేరారోపణ చేస్తాను. మీరు ప్రజలకు ఒక అబద్ధమును బోధించున్నారు మరియు క్రీస్తు యొక్క నియమములను, పరిశుద్ధతను, పైనున్న జీవమును సిలువేస్తున్నారు. ఆ వ్యక్తి వీధిలోనికి నడిచి వెళ్లి ఒక భిన్నమైన వ్యక్తిగా ఉండకుండా చేస్తున్నారు.
Preacher standing on ball ground smoking cigarettes, stumbling blocks, all the other tommy rot that they put up with. Women in their choir wearing shorts, bobbed hair, carrying on like that, painted faces.
బోధకులు బంతి ఆట స్థలముల్లో నిలబడి సిగరెట్లు త్రాగుతున్నారు. అభ్యంతరం కలిగించు బండలుగా ఉన్నారు. కడుపు మురిగిపోయే ఇతర కార్యములెన్నో వారితో ఉన్నాయి. పాటల మేళములో ఉన్న వారి స్త్రీలు పొట్టిబట్టలు ధరించేవారు, జుట్టు కత్తిరించుకునే స్త్రీలు, అలాగు కొనసాగుతున్న ముఖమునకు రంగులు వేసుకున్న స్త్రీలు.
And then call it sister this and that. And the Bible condemns that stuff. That's right. Go to parties and carry on. Still a member of the church. Maintain your testimony and live any way you want to.
అప్పుడు మీరు దాన్ని సహోదరి ఇది అది అని పిలుస్తున్నారు. బైబిల్ ఆ సరుకును తప్పు అని ఖండించున్నది. అది నిజము. పార్టీలకు వెళతారు, అలాగే ముందు కొనసాగుచు ఇంకా సంఘమునకు చెందిన సభ్యులుగా ఉంటారు. అలాంటి నీ సాక్ష్యమును కొనసాగిస్తూ నీవు కోరిన విధంగా జీవిస్తావు.
Don't think I'm talking altogether about Presbyterians. I'm talking about you Pentecostals. Right. You once knew the truth, but you thought you couldn't take it.
నేను మొత్తము ప్రెస్బిటేరియన్ వారి గురించే మాట్లాడుతున్నానని తలంచవద్దు. నేను పెంతెకోస్తు వారి గురించి కూడా మాట్లాడుతున్నాను. అది సత్యము. ఒకప్పుడు మీకు సత్యం తెలుసు, కానీ దాన్ని తీసుకోలేదని నీవు తలంచావు.
You couldn't support your pastor. Your pastor couldn't have that big job of so many hundred dollars a week in a big fine church to preach in and ride and carry on the way they do.
మీరు మీ సంఘ కాపరిని బలపరచలేకపోయారు. నీ కాపరికి వారమునకు ఎన్నో వందల డాలర్లు సంపాదించే ఉద్యోగం లేదు మరియు బోధించుటకు ఒక పెద్ద చక్కని సంఘం లేదు. వారు చేస్తున్నట్లుగా స్వారీ చేస్తూ ముందుకు వెళ్లలేడు.
If he condemned that, the organization would throw him out, so he has to keep it. He has to say it. Therefore, he sold his birthright for a mess of pottage of the world, of Esau's slop. And what's he going to get for it? Both fall into the ditch of condemnation and be I indict them as prostitutes of the gospel.
అతడు దాన్ని తప్పని ఖండించినట్లయితే ఆ సంస్థ అతన్ని బయటికి విసిరివేస్తుంది. కాబట్టి అతడు దాన్ని ఉంచవలసి ఉన్నది. అతడు దాన్ని చెప్పవలసి ఉన్నది. అందుచేత అతడు తన జన్మ హక్కును ఏశావు పరుగు తీసిన రీతిగా లోకం యొక్క కలగూర భోజనం కొరకు అమ్మివేసుకున్నాడు. దాన్ని బట్టి అతడు ఏం పొందబోతున్నాడు? ఇద్దరు దోషపు గుంటలో పడతారు మరియు దోషులుగా ఖండించబడతారు. సువార్త యొక్క వేశ్యలుగా నేను వారిపై నేరారోపణ చేయుచున్నాను.
I was at a choir, one of the famous big places not long ago, one of the highest ranks of Pentecost that there is. Now I have to be sitting in this brother's study when the 4 or 5 choirs got together.
ఒక ప్రఖ్యాతిగాంచిన పెద్ద స్థలములో ఈ మధ్యనే పెంతుకోస్తు హోదాలలో ఉన్న అతి ఉన్నతమైన ఒక స్థలమునొద్ద నేనున్నాను. 4 లేక 5 పాటల మేళం ఏకమైనప్పుడు నేను ఈ సోదరుని యొక్క పట్టణ గదిలో ఉండడం జరిగింది.
At some of the finest organizations of the Pentecostals. And they didn't know I was in this minister's study at Oklahoma. I was sitting down there below where this minister studies before he comes to his platform.
అది చక్కని పెంతుకోస్తు సంస్థల్లోనే ఒక సంస్థ అయి ఉన్నది. ఒక్లహామాలోని ఆ సేవకుని పట్టణ గదిలో ఉన్నానని వారికి తెలుసు. ఈ సేవకుడు పఠించి వేదిక మీదకు వచ్చే కింద గదిలో నేను కూర్చుండి ఉన్నాను.
And when it did, there was them little Rickies out there and Rickettas. Paint. Not a one of them had long hair. Every one of them with bobbed hair. Every one of them with makeup on. Every one of them with robes on.
నేను అక్కడ ఉండగా అక్కడే ఆ చిన్న రిక్కీలు రికెట్టాలు ముఖములకు రంగులు వేసుకుని ఉన్నారు. వారిలో ఒక్కరికి పొడవైన వెంట్రుకలు లేవు. వారందరూ జుట్టు కత్తిరించుకుని ఉన్నారు. ప్రతి ఒక్కరూ రంగులు వేసుకుని అంగీలు ధరించి ఉన్నారు.
And little Ricky standing around there going along like that. And another man was taking up a missionary offering. He acted like he was a blind man with a cup and going around saying all kind of blasphemy things about taking up the offering and things like that.
ఒక చిన్న రిక్కీ అక్కడ నిలబడి అటు అలాగును వెడుచున్నది. మరొక పురుషుడు సేవ కొరకైన కానుకలను పట్టుచున్నాడు. అతడు ఒక గుడ్డి మనిషి వలె నటిస్తూ ఒక కప్పు పట్టుకుని కానుకలు తీయుటను గూర్చి అన్ని విధములైన దూషణలు చేస్తూ వారి చుట్టూ వెడుతున్నాడు.
But got out there and tried to sing the Messiah. Oh, my. They could do a pretty good job at it. But it didn't have the ring. No, it was dead. See. Oh, my. There you are. That's his new Golgotha.
అయితే అతడు బయటికి వెళ్లి మెస్సయ అను పాటను పాడుటకు ప్రయత్నించాడు. కాని అది మోగలేదు. లేదు, అది చచ్చిపోయింది. చూడండి. ఓ అయ్యో, అక్కడే నీవున్నావు. అది ఆయన కొత్త గొల్గోతా.
Why do you think it's some little girl or some little woman in there? Well, Come in there dressed like she should have been with long hair and paint off and things like that, they'd have made fun of her.
అక్కడ ఓ చిన్న పాప లేక ఓ చిన్న స్త్రీ అక్కడ ఉండి ఉంటే మీరేమనుకుంటారు? ఎందుకంటే ఆమె తప్పక ఉండవలసిన రీతిగా బట్టలు వేసుకుని అక్కడికి వచ్చి ఉన్నట్లయితే పొడవైన వెంట్రుకలతో ముఖమునకు ఏమీ రాసుకొనకుండా వచ్చి ఉంటే వారు ఆమెను ఎగతాళి చేస్తుండేవారు.
If she'd have stood up and when he's making that to do that, that bunch of young people, about 30, 40 of them, the selected part of Pentecost, and doing things like that, if that little lady would have said something about it, they'd have put her out of the choir.
వారు అలాగును చేటుకు తయారవుతుండగా ఆమె పైకి లేచి నిలబడినట్లయితే ఆ 30 లేక 40 మంది యవనస్తులు పెంతెకోస్తు సంఘములో ఎన్నుకొనబడిన భాగము అలాంటి పనులు చేస్తూ ఉంటే ఆ చిన్న బాలిక దాని గురించి ఏదైనా చెప్పి ఉంటే వారు ఆమెను పాటల మేడము నుండి బయటకు గెంటి వేసేవారు.
Let the gospel preacher stand in the pulpit and say something about it, put him out of the organization. You crucify the Son of God afresh and put him to an open shame. His gospel that you claim to preach, you crucify him.
సువార్త బోధకుడు వేదిక మీద నుండి దాని గురించి ఏదైనా చెప్పనివ్వండి, వారు అతన్ని ఆ సంస్థలో నుండి బయటకు గెంటి వేస్తారు. ఆయనను బహిరంగంగా అవమానపరుస్తూ దేవుని కుమారుని మీరు మరలా సిలువ వేస్తారు. ఆయన సువార్తను ప్రకటించున్నామని చెప్పుకుని మీరు ఆయనను సిలువ వేయుచున్నారు.
I indict this Christ-rejecting generation by the Word of God. And by its power of this last days of vindication that He is still alive. Yes, they are against the clean-cut, vindicated Word of God. Their organizations can't stand up to it.
క్రీస్తును తిరస్కరించున్న ఈ తరమును దేవుని వాక్యం ద్వారా నేను నేరారోపణ చేస్తాను. ఆయన సజీవుడై ఉన్నాడని ఈ చివరి దినముల్లోని రుజువు ద్వారా, దాని యొక్క శక్తి ద్వారా ఆయన ఇంకనూ సజీవుడై ఉన్నాడు. అవును, ముక్కుసూటిగా సత్యమని రుజువు చేయబడిన దేవుని వాక్యమునకు వారు వ్యతిరేకులై ఉన్నారు. వారి సంస్థలు దాని కొరకు నిలబడలేవు.
Big churches and denominations is his new Calvary. I say it again. This, their modern stripteases are their choirs. The high priest of each denomination cries out like the high priest of that day, now come down and show us a miracle.
పెద్ద సంఘములు మరియు సంస్థలు ఆయన క్రొత్త కల్వరి అయ్యున్నవి. నేను మరలా దాన్ని చెబుతాను. ఈ అధునాతన నగ్న స్త్రీలు వారి పాటల మేళమై ఉన్నారు. ప్రతి సంఘ శాఖ యొక్క ప్రధాన యాజకుడు ఆ దినమున ఉన్న ప్రధాన యాజకుడు అరిచినట్లుగా ఇప్పుడు నీవు క్రిందికి దిగివచ్చి మాకు అద్భుతమును చూపించు.
That was the first crucifixion. It's the same today. I've had them say, well, now you raise the dead, do you? Won't you go up there? You got a wife in the graveyard. You got a baby up there.
అది మొదటి సిలువ. ఈ రోజున అదే అయ్యున్నది. సరే, ఇప్పుడు నీవు మృతులను లేపావు, నీవు లేపలేదా అని చెప్పిన వారు నాకున్నారు. నీవు అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు? నీ భార్య సమాధిలో ఉన్నది, నీ బిడ్డ అక్కడ సమాధిలో ఉన్నది.
They said to him, we heard you raise the dead. We got a graveyard full of them up here. Come raise it. Oh, ignorance will breed ignorance.
వారు ఆయనతో అన్నారు, నీవు మృతులను లేపావని మేము విన్నాము. మా సమాధుల నిండా వారున్నారు, వచ్చి వారిని లేపు. ఓ అజ్ఞానము అజ్ఞానమును పెంచుతుంది. చూడండి,
Big churches, big choirs, high priest of this day. Come down! Show us a miracle. Our denomination can't do.
పెద్ద సంఘములు, పెద్ద పాటల మేళములు, ఈ దినమున ప్రధాన యాజకులు ఇక్కడికి వచ్చి మా సంఘ శాఖ చేయలేని ఒక అద్భుతం మాకు చూపించు.
I had a man not long ago made a remark on after a little broadcast I had in Jonesboro, Arkansas, telling about some woman being healed. This fellow belonged to a certain denomination church. And he got up behind there and said, I challenge any man to bring me and show me a miracle.
ఆర్కాన్సాస్లోని జోనెస్బరోలో ఒక చిన్న రేడియో ప్రసారం తర్వాత చాలా కాలం క్రితం ఒక మనిషి ఒక సంగతిని ఎత్తి చూపాడు. ఒక స్త్రీ స్వస్థపడిన విషయం గురించి మాట్లాడుతున్నాను. ఈ వ్యక్తి ఒక సంఘ శాఖకు చెందినవాడు. అతడు వెనుక నిలబడి ఉన్నాడు. ఏ మనిషినైనా నా దగ్గరికి తెచ్చి ఒక అద్భుతమును చూపించమని సవాలు చేస్తున్నాను.
I went and got a doctor. A man had been cured with cancer. I went and got a woman had been in a wheelchair for about 20 years. She was healed of arthritis, been in a wheelchair. I took it over and said, now I want the money, $1,000.
నేను వెళ్లి ఒక వైద్యుని తీసుకుని వచ్చాను. ఆ మనిషి క్యాన్సర్ వ్యాధి నుండి స్వస్థపడి ఉన్నాడు. చక్రాల కుర్చీలో 20 సంవత్సరముల నుండి ఉన్న ఒక స్త్రీని తీసుకుని వచ్చాను. ఆమె చక్రాల కుర్చీలో ఉండి నర్మల వ్యాధి నుండి స్వస్థపడి ఉన్నది. నేను దాన్ని పైకి తీసుకుని అన్నాను, ఇప్పుడు ఆ $1000 నీవు వాగ్దానం చేసినవి నాకు కావాలి.
He said, well, it isn't here. It's over in Waco, Texas, where our headquarters is. I said, all right, we'll just go over there and get it. I said, you make arrangements and we'll go tomorrow. <laughs> See?
అతడు అన్నాడు, సరే, అవి ఇక్కడ లేవు, టెక్సాస్లోని వేకోలో అవి అయిపోయినవి. అక్కడ మా ప్రధాన కార్యాలయం ఉన్నది. నేనన్నాను, మంచిది, అక్కడికి వెళ్లి దాన్ని తీసుకుందాము. నీవు రేపు ఏర్పాట్లు చెయ్యి, మనం రేపు వెళదాం. చూడండి,
I said, well, I said, here's the doctor and say that these people absolutely had cancer. Here it is on the list, x-ray. Here's this woman, and the whole neighborhood knows she's sat in that wheelchair for 20 years and she's walking right now. And the doctor's been doctor after doctor after doctor after doctor and everything. And here she is alive today.
నేనన్నాను, మనం మెయిల్లో పంపుదాము. నేనన్నాను, ఇక్కడ వైద్యుడు వారు పరిపూర్ణంగా క్యాన్సర్ వ్యాధిని కలిగి ఉన్నారని చెబుతున్నాడు. ఇక్కడ ఎక్స్రే జాబితాలో ఉన్నది. ఇక్కడ ఈ స్త్రీ ఉన్నది. ఈమె 20 సంవత్సరముల నుండి కుర్చీలో ఉన్నదని ఇరుగు పొరుగు వారందరికీ తెలుసు. మరియు ఇప్పుడు ఆమె నడుస్తున్నది. వైద్యులు వెంబడి వైద్యులు, వైద్యులు వెంబడి వైద్యులు ఆమెను పరిశీలించారు. ఈ రోజున ఇక్కడ ఆమె సజీవంగా ఉంది.
Now you said you give $1,000. I want to put it in the missionary fund. I want it. He said, what's over at Waco, Texas? I said, we'll go tomorrow. He said, wait a minute. Let me tell you something. I'll take a little girl with me. And let me take a razor and cut her arm, and then you heal it before our brethren, and they'll give you the money.
ఇప్పుడు ఆ $1000 ఇస్తానని నువ్వు చెప్పావు. నేను దాన్ని మిషనరీ నిధిలో ఉంచాలనుకుంటున్నాను. అవి నాకు కావాలి. చూడండి, చూడండి. అతడు అన్నాడు, మంచిది, టెక్సాస్లోని వేకోలో అవి అయిపోయినవి. నేనన్నాను, రేపు మనం వెళదాము. అతడు అన్నాడు, ఒక నిమిషం ఆగు, నీకు దాన్ని చెప్పనియి. నేను చిన్న బాలికను తీసుకుని బ్లేడుతో ఆమె చేతిని కోస్తాను. అప్పుడు సోదరులందరి ముందు నీవు దాన్ని స్వస్థపరచుము, వాడు నీకు డబ్బులిస్తారు.
I said, you devil.
If thou be the Son of God, come off of this cross. Tell us who hit you with a rag around his head. Hit him on and said, now if you're a prophet, tell us who. If thou be the Son of God, come down off the cross.
నేనన్నాను, దయ్యమా, నీవు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగిరమ్ము. ఆయన తలపై గుడ్డ కప్పి నిన్ను ఎవరు కొట్టారో చెప్పు. ఆయన కొట్టి ఇప్పుడు నీవు ప్రవక్తవు, ఎవరు నిన్ను కొట్టారో చెప్పు, ప్రవచించు. నీవు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగిరమ్ము.
Blind leaders of the blind. They need mental healing. A man to do a thing like that or make a remark like that. Certainly.
గుడ్డివారిని నడుపుచున్న గుడ్డి నాయకులు, వారికి మానసిక స్వస్థత అవసరము. అలాంటి పని చేసే మనిషి లేక అలాంటి విమర్శ చేసే మనిషి నిశ్చయంగా.
The familiar old cry, oh, let us see you do a miracle. Master, we would desire a miracle from you when every day, every hour is happening right along, just as God would lead it to be done. But they wasn't present. If they was, they called it Beelzebub, the devil.
ప్రసిద్ధిగాంచిన పాత కేక తలంచింది, నీవు ఒక అద్భుతము చేయటం మమ్మల్ని చూడనివ్వు బోధకుడా, నీ నుండి మేము ఒక అద్భుతమును చూడగోరుచున్నాము. ఇప్పుడు ప్రతిరోజు ప్రతి గడియ అది మార్గము వెంబడి సంభవించున్నది. సరిగ్గా దేవుడు నడిపినట్లుగా అది జరగవలసి ఉన్నది. కాని వారు హాజరు కాలేదు. వారు హాజరైతే బెల్జెబూబు దెయ్యమని పిలిచేవారు. చూడండి
Master, we desire if you do it the way we want you to do it. That's it. Go where we want you to go. Do what we want. Oh, yes. They had no strings on him. No, sir. That's the reason we had to get him out of their midst.
బోధకుడా, నీవు దీన్ని మేము కోరిన విధంగా చేయవలసి ఉన్నది. అదంతే. మేము వెళ్ళమన్న చోటికి నువ్వు వెళ్ళాలి. మేము చేయమన్నది నీవు చేయాలి. ఓ అవును, వారి ఏ త్రాళ్లు ఆయన మీద లేవు. లేదండి. ఆ కారణమును బట్టి ఆయనను వారి మధ్య నుండి తొలగించుకోవాలనుకున్నారు.
Yes, sir. They're trying to do the same thing today, and through the Federation of Churches, they'll finally accomplish to do it. All of them going to the familiar old cry.
అవునండి, దాన్నే వారు ఈ రోజున చేయాలనుకుంటున్నారు. ఐక్య సంఘముల ఉద్యమం ద్వారా వారు చివరగా దాన్ని చేయుట సాధిస్తారు. చూడండి, వారందరూ ఐక్యంగా వెడుతున్నారు. పేరుగాంచిన పాత నినాదము.
Here we see again the most religious place, the best polished theologians calling out again and against him. Calling out the very best theologians which ought to know different. The very highest churches and best trained theologians. Cast him out of their midst. They don't want it.
మరలా ఇక్కడ మనం చూస్తాము, అత్యంత భక్తిగల స్థలము, శ్రేష్టమైన మెరుగు పెట్టబడిన వేదాంత పండితులు ఆయనకు వ్యతిరేకంగా మరలా పిలుస్తున్నారు. అతి శ్రేష్టమైన వేదాంత పండితులు, తప్పక బాగా ఎరిగిన వారు పిలుస్తున్నారు. అత్యున్నతమైన సంఘములు, బాగా తర్బీతు పొందిన వేదాంత పండితులు ఆయనను వారి మధ్య నుండి బయటకు విసురుచున్నారు. అది వారికి అవసరం లేదు.
You say, that's wrong, Brother Branham. Then you wasn't here to see the church ages you heard preached. You wasn't here when this Laodicean church age was the only one that they cast him out of the church and he's out the outside knocking, trying to get back in.
Branham సోదరుడా, అది తప్పు అని మీరంటారు. అలాగైతే సంఘయుగములు లేక అవి బోధించబడినప్పుడు దాన్ని చూచుటకు మీరిక్కడ లేరు, మీరిక్కడ లేరు. ఈ లవొదికయ సంఘకాలం ఒకటే సంఘములో నుండి ఆయన్ను బయటికి నెట్టివేసింది. ఆయన బయట ఉన్నాడు. బయట నుండి తిరిగి లోనికి వచ్చుటకు ప్రయత్నం చేస్తున్నాడు.